Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు మరెన్నో తీసుకువస్తాను. ఓకేనండి, ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా తెల్లవారగానే శివ మెలకువ మెలకువ వచ్చింది. ఇంకా నిద్రలోనే తన చుట్టూ చేతులు వేసి నిద్రపోతున్న శక్తిని చూసి అంటూ తన చేతులు కూడా వేసి ఇంకా దగ్గరకు లాక్కొని మొహం మీద పడిన జుట్టుని చెవి వెనక్కు పెట్టి చెంప మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ నుదురు మీద ముద్దు పెట్టుకొని పక్కకి పడుకోబెట్టి వాష్రూమ్కి వెళ్ళాడు శివ. వచ్చిన తర్వాత విండోస్ ఓపెన్ చేయగానే వెలుతురు వచ్చి మొహం మీద పడటంతో శక్తికి మెలకువ వచ్చి చేయి వేసి పక్కన శివ కోసం వెతికింది. చేయికి తగలక పోవటంతో మెల్లిగా కళ్ళు తెరిచి తెరవగానే చెయ్యికి తగలకపోవటంతో మెల్లిగా కళ్ళు తెరవగానే ఎదురుగా శివ అన్ని కలర్స్ ఫ్లవర్స్తో ఎదురుగా కూర్చొని ఉండడం చూసి నవ్వుతూ పైకి లేవబోయింది. ఒక్కసారిగా ఉలిక్కిపడి బ్లాంకెట్ మీదికి లాక్కుంది. అది చూసిన శివ నవ్వుతూ గుడ్ మార్నింగ్ రాక్షసి అంటూ శక్తి దగ్గరకు వచ్చి ఆ ఫ్లవర్స్ని ఇచ్చాడు. అవి తీసుకొని వెరీ గుడ్ మార్నింగ్ శివ అంటూ శివ భుజం మీద తల వాల్చింది. లేచి ఫ్రెష్ అవ్వు, నీకోసం ఒక సర్ప్రైజ్ ఎదురు చూస్తూ ఉంది అని అన్నాడు శివ. సర్ప్రైజా? ఏంటి శివ అని అంది కళ్ళు పెద్దవి చేసి. సర్ప్రైజులు ముందు చెప్పరే రాక్షసి, నువ్వు లేచి రెడీ అవ్వు చెప్తాను అని అన్నాడు శివ. ఓకే, నువ్వు ఒక్కసారి బయటకు వెళ్ళు, నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని అంది శక్తి. నువ్వు వాష్రూమ్కి వెళ్ళడానికి నేను బయటికి వెళ్ళడం ఎందుకే అని అన్నాడు శివ నవ్వుతూ. అబ్బో, ఎందుకో నీకు తెలుసు కానీ వేషాలు వేయకుండా వెళ్ళు శివ అని అంది శక్తి. ఏయ్, ఇంకా నా దగ్గర సిగ్గేంటే అని అంటూ శక్తి వైపు కొంటెగా చూశాడు శివ. శక్తి సిగ్గుపడుతూ ఇప్పుడు నువ్వు వెళ్తావా వెళ్ళవా అని అడిగింది. నీ సిగ్గు తగలయ్యా, వెళ్తున్నాన్లే, త్వరగా రెడీ అవ్వు అని లేచి బయటకు వెళ్ళాడు. శక్తి చేతిలో ఫ్లవర్స్ని చూసుకుంది. అందులో నవ్వుతున్న శివ మొహం కనిపించేసరికి వాటిని ముద్దు పెట్టుకుని గుండెలకు హత్తుకుంది. బెడ్ మీద నుంచి దిగి వాష్రూమ్కి వెళ్ళి వచ్చి డ్రెస్ వేసుకుని డోర్ తీయగానే శివ లోపలికి వచ్చి బ్యాగ్స్ అన్నీ సర్దేసి టిఫిన్ చేసి బయలుదేరదాం అని చెప్పాడు. ఓకే శివ అని అంది శక్తి. రూమ్ లాక్ చేసి బయటకు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి రూమ్ ఖాళీ చేసేసరికి ట్రావెల్స్లో బుక్ చేసుకున్న కార్ వచ్చేసింది.
లగేజ్ని సర్ది కార్లో పెట్టి కూర్చున్నారు. ఫోన్ తీసుకున్నావా అని అడిగాడు శివ. శక్తి శివ ఇచ్చిన ఫ్లవర్స్ని వదలకుండా చేత్తో పట్టుకుని కూర్చుంది. శివ ఫోన్ గుర్తు చేయగానే హ్యాండ్ బ్యాగ్ తీసి చూసుకుంది. అందులో ఫోన్ని చూసి ఉంది అన్నట్లు శివకి కళ్ళతోనే సైగ చేసింది. కార్లో నుంచి శివ, శక్తి అక్కడి నేచర్ని ఎంజాయ్ చేస్తూ కిందికి వచ్చేశారు. అక్కడి నుంచి ఎయిర్ పోర్ట్కి చేరుకున్నారు. శక్తికి ముందున్నంత భయం లేకపోయినా ఫ్లైట్ అనేసరికి కొంచెం మళ్ళీ ఇబ్బందిగా మొహం పెట్టింది. నేను ఉన్నాను కదా అన్నట్లు శివ చేత్తో సైగ చేసి చెప్పగానే శక్తి నవ్వుతూ శివ భుజం మీద తల వాల్చింది. రాక్షసీ నీదీ నాదీ ఒకే లాంగ్వేజ్ కాకపోయినా నువ్వు మూగదానివి అయినా మనం ఈజీగా కలిసి బతికేయగలం తెలుసా అని అన్నాడు శివ శక్తి కళ్ళలోకి చూస్తూ. శివ నవ్వుతూ అవునా అని అంది శక్తి నవ్వుతూ. అవునే నేనేం చెప్పబోతున్నానో నీకు నా సైగల ద్వారానే తెలిసిపోతుంది. నువ్వేం చెప్పాలి అనుకుంటున్నావో నువ్వు గిరగిరా తిప్పే కళ్ళు, నీ కనుబొమ్మల కదలిక చూస్తేనే నాకు అర్థమైపోయేటప్పుడు. కావాలి శివా! ఎందుకంటే కొన్ని భావాలను వ్యక్తం చేయాలి అంటే అందమైన పదాలు వాడాలి. అప్పుడే మనం ఏం చెప్పాలి అనుకుంటున్నామో మన వాళ్ళకి నేరుగా హృదయానికి తగులుతాయి అని అంది శక్తి. అంతే అంటావా అని అవునే నాకు నీ కిట్ కిట్ లేకపోతే మధ్య మధ్యలో నిద్ర పట్టడం లేదు అని అన్నాడు శివ నవ్వుతూ. ఆ మాట వినగానే అంటే నా మాటలు నీకు నసలాగా ఉన్నాయా అని అంది శక్తి బుంగమూతి పెట్టుకొని. లేదే రాక్షసీ ఇళయరాజా గారి మ్యూజిక్ లా చాలా హాయిగా ఉంటుంది అని చెప్పగానే హహహ ఏం ఐస్ పెడుతున్నావురా బాబూ. ఏదైనా మాటలతో మాయ చేయాలి అంటే నీ తర్వాతే ఎవరైనా అని అంది శక్తి నవ్వుతూ. థాంక్సే రాక్షసీ ఇప్పటికైనా నీ మొగుడు టాలెంట్ని గుర్తించావు అని అన్నాడు శివ నవ్వుతూ. ఇంతలో ఫ్లైట్ అనౌన్స్ మెంట్ చేయడంతో ఇద్దరూ లేచి ఫ్లైట్ ఎక్కారు. ఎయిర్ పోర్ట్లో దిగగానే శివ ఏంటిది చెన్నై ఎయిర్ పోర్ట్ కదా అని అంది అనుమానంగా అడిగింది శక్తి. కాదని నేనెప్పుడన్నానే అంటూ హాయ్ అంటూ అటువైపు చెయ్యి ఊపాడు శివ. శివ చెయ్యి ఊపుతున్న వైపు చూసింది శక్తి. ఎదురుగా వరుణ్, ప్రియా బొకేతో నిలబడి చేతులు ఊపుతున్నారు. వాళ్ళని చూడగానే శక్తికి పిచ్చి సంతోషంగా ఉంది. వావ్ శివా నీ సర్ప్రైజ్ అదిరింది బాబూ అంటూ శివాని హగ్ చేసుకుంది. హహహ thank you రాక్షసీ అంటూ వాళ్ళ దగ్గరకు వెళ్ళగానే ప్రియా శక్తిని కౌగిలించుకొని హాయ్ హనీమూన్ ఎలా ఉందే అని గట్టిగా అరిచేసరికి అక్కడి వాళ్ళంతా ఒక్కసారిగా వీళ్ళనే చూడడం మొదలు పెట్టారు. దేవుడా కొంచెం చిన్నగా మాట్లాడవే అందరూ మనల్నే చూస్తున్నారు అని అంది శక్తి. చూసుకోనివ్వవే దేవుడు కళ్ళిచ్చింది చూసుకోవడానికే కదా అని అంది ప్రియ నవ్వుతూ. వదిన దాని మాటలు విన్నావంటే రెండ్రోజుల్లో మెంటల్ హాస్పిటల్కి పంపించేస్తుంది అని అన్నాడు వరుణ్. ఆ మాటలు వినగానే శివ నవ్వి ఊరుకోరా అమ్మాయిల దగ్గర నిజం చెప్పకూడదురా. వాళ్ళ మాటలు డబ్బాలో గులకరాళ్ళు వేసి ఊపుతున్నట్లు ఉన్నా మనం మాత్రం వాటిని వింటున్నట్లు యాక్ట్ చేస్తూ అవి ఇళయరాజా గారి మ్యూజిక్ లా ఉన్నాయని మాత్రమే చెప్పాలి అని అన్నాడు శివ. అది విన్న శక్తి ఒక్కసారిగా నోరు తెరిచి అంటే ఇందాక నువ్వు నాతో చెప్పింది కూడా అబద్ధమేనా అని అడిగింది ఏడుపు మొహం పెట్టుకుని. హహహ అంతే కదే రాక్షసీ అని దీనికి ఇప్పుడు వెలిగింది బల్బు అని అన్నాడు వరుణ్ వైపు చూసి నవ్వుతూ. అన్నదమ్ములిద్దరూ హైఫై ఇచ్చుకుని పగలబడి నవ్వుకుంటూ ఏదో అనుమానం వచ్చి తల తిప్పి చూశారు. శక్తి, ప్రియ కోపంతో ఊగిపోతూ కళ్ళు ఇంతింతవి చేసి ఏ క్షణానైనా మీద పడిపోయి విరగ్గొట్టేలా ఉన్నారు. అది చూసిన ఇద్దరూ సిట్యుయేషన్ అర్థం చేసుకుని నో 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 ఏదో సరదాకి అన్నామే నిజంగా మీ వాయిస్ చాలా క్యూట్గా ఉన్నాయి అంటూ నోట్లో చక్కెర వేసుకుని మాట్లాడినంత తియ్యగా ఉన్నాయి కదరూ అంటూ తమ్ముడి భుజం మీద గోకాడు శివ. హా అవును అవును అన్నయ్యా నువ్వు చెప్పింది వందశాతం పర్ఫెక్ట్ అంటూ వరుణ్ కూడా కవర్ చేసుకోవడానికి నానా తంటాలు పడ్డాడు. అయినా వాళ్ళు వీళ్ళతో మాట్లాడకుండా పదవే పోదాం అనుకుంటూ కోపంగా ఎయిర్ పోర్ట్ లో నుంచి బయటకు వచ్చేశారు. వామ్మో వీళ్ళని అనవసరంగా రెచ్చగొట్టు రెచ్చగొట్టినట్లున్నాము అన్నయ్యా అని అన్నాడు వరుణ్. నాక్కొంచెం అలాగే ఉంది కానీ చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం లాభం? పద ఏవో తిప్పలు పడి దారికి తెచ్చుకుందాము అని అన్నాడు శివ. నో నో నేను దానికోసం తిప్పులు తిప్పలు గట్రా ఏం పడను. నేను మగ సింహాన్ని అని అన్నాడు వరుణ్. ఆ మాట వినగానే శివ థూ అని ఉమ్మేసి ఆ రోజు మందేసి అది రచ్చ రచ్చ చేస్తే ఎలా అల్లాడిపోయావో గుర్తుందా మర్చిపోయావా అని అడిగాడు. అన్న ఆ విషయం గుర్తు చేయగానే వరుణ్ ఒక్కసారిగా ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళి ఆ రోజు జరిగిన బీభత్సమంతా ఒక్కసారిగా ఇమాజిన్ చేసుకున్నాడు. ప్రియా బిల్డింగ్ ఎక్కి తనని తిట్టిన తిట్లు గుర్తుకు రాగానే తల విదిలించుకుని ఇప్పుడు ఏం చేద్దాం అన్నయ్యా అని అడిగాడు అమాయకంగా మొహం పెట్టుకుని.
తమ్ముడ్ని చూసి మరీ ఇంత ఇన్నోసెంట్ ఫేస్ వేసుకుని తిరగకురా అది ఆడేసుకుంటుంది అని అన్నాడు శివ కోపంగా. నా మొహమే అంత ఏం చేయను చెప్పు అని అన్నాడు వరుణ్. మార్చుకో అంతే. అంటే ఎలా అని అంటూ ఇప్పుడు ఇంటికి వెళ్ళేలోపు వీళ్ళను సెట్ చెయ్యాలి పద అన్నాడు శివ. ఇద్దరూ కార్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డారు. ఆ రోజు తెలియక తాగి వీళ్ళను ఒక ఆట ఆడించాము. ఈసారి తాగినట్లు యాక్ట్ చేసి వీళ్ళిద్దర్నీ కుమ్మేయాలి దొంగ సచ్చినోళ్ళని. ఏమంటావే అని అంది ప్రియ కోపంగా. అవునే నాకూ అలాగే ఉంది కానీ ఇది టైం కాదులే వదిలెయ్ అని అంది శక్తి. ఆ మాట వినగానే ఏ నిన్న రాత్రి మా బావ ఏమన్నా స్ట్రాంగ్గా ఇచ్చాడా ఏంటి అని అంది ప్రియ నవ్వుతూ శక్తి వైపు చూసి. నీ దెయ్యం నోరు ముయ్యవే ఏదో ఒకటి వాగుతూ ఉంటావు ప్రియాని అని ఒక్కటి వేసింది ప్రియాని. లేకపోతే ఏంటి వాళ్ళు అలా అంటున్నా టైం కాదు ముహూర్తం బాగోలేదు అని అంటూ ఉంటావు అంది ప్రియ నవ్వుతూ. ఇంతలో వాళ్ళిద్దరు కార్ దగ్గరకు రావడం చూసి మళ్ళీ మొహాలు సీరియస్గా పెట్టుకొని నిలబడ్డారు. లగేజ్ని వెనక సర్దేసి కార్ డోర్ ఓపెన్ చేయగానే ఇద్దరూ వెనక సీట్లో కూర్చున్నారు. శివ డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఎంతసేపటికి కార్ స్టార్ట్ చేయకపోవటంతో అక్కడ సీన్ ఏంటో అందరికీ అర్థమైనా ఏం పట్టనట్లు మొహాలు తిప్పుకొని అలాగే కూర్చున్నారు. శివ కూడా మొండిగా అలాగే కూర్చునేసరికి ప్రియ, శక్తి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని వెళ్ళవే అన్నట్లు సైగ చేసింది ప్రియ. వెళ్ళను అన్నట్లుగా తల అడ్డంగా ఊపింది శక్తి. ప్లీజ్ అన్నట్లు చూసింది ప్రియ. తప్పదు అన్నట్లు డోర్ తీసుకుని శక్తి కిందికి దిగగానే వరుణ్ కిందికి దిగి శక్తి కూర్చున్న తర్వాత డోర్ క్లోజ్ చేసి వచ్చి తన సీట్లో కూర్చుని ప్రియ వైపు చూడగానే ఒక్కసారిగా కోపంగా చూసి విసురుగా తల తిప్పుకుంది ప్రియ. అబ్బో దీని దగ్గర గోరోజనం బాగానే ఉంది అని అనుకున్నాడు వరుణ్ మనసులో. కార్ స్టార్ట్ అయ్యింది. దారి దారిలో శివ ఫోన్ రింగ్ అయ్యింది. శక్తి ఫోన్ వైపు చూసింది. అత్తయ్యా అని సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో అత్తయ్యా అని అంది. హలో నాన్న ఎక్కడ ఉన్నారు ఎలా ఉన్నారు అని అడిగింది సునంద. ఒక్క నిమిషం అత్తయ్యా అని కాల్ కట్ చేసి మళ్ళీ వీడియో కాల్ చేసింది శక్తి. కార్లో అందరూ అత్తయ్యకు కనిపించేలా పెట్టింది. అందర్నీ చూడగానే ఆవిడికి కడుపు నిండిపోయింది. భగవంతుడా ఈ జోడీలను కలకాలం ఒక్కటిగా ఉండేలా దీవించు స్వామీ అని మనసులో వేడుకుంది. కొడుకుల్ని కోడల్ని అందర్నీ పలకరించి వాళ్ళతో కొంచెం సేపు ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి జాగ్రత్తగా వెళ్ళమని చెప్పి ఫోన్ కట్ చేసి ఈ సంతోషాలన్నీ మా ఇంట్లో కలకాలం ఉండేలా చూడు స్వామీ, అందరూ పిల్లా పాపలతో చల్లగా ఉండేలా దీవించు, నిన్ను ఇంతకంటే ఏం కోరను అని దేవుణ్ణి.
తలుచుకుని కళ్ళవెంట వస్తున్న ఆనంద అశ్రువులను తుడుచుకుంటూ ఉండగా గదిలోకి రామకృష్ణ వచ్చారు. సునంద మొహం చూసి ఏమైంది సునందా అని అడిగారు. ఏం లేదండీ పిల్లలు ఎయిర్ పోర్ట్ నుంచి ఇంటికి వెళ్తూ ఫోన్ మాట్లాడారు. అందరూ పక్క పక్కన ఎంత బాగున్నారో. నా పిల్లల మీద ఎవరి చూపు పడకుండా చూడమని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను అంతే అని అంది సునంద. ఆ మాట వినగానే సునందా నీతో ఒక విషయం చెప్పాలి అని అన్నాడు రామకృష్ణ. ఏంటండీ అని అడిగింది సునంద. నిన్న రాధ విషయం చెప్పటానికి శివకి ఫోన్ చేశాను కదా అని అన్నాడు రామకృష్ణ. హా అవునండీ అని అంది సునంద. మీరు లోపలికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ శివకి ఫోన్ చేశాను సునందా అని అన్నాడు రామకృష్ణ. దేని గురించండీ అని అడిగింది సునంద. అమ్మ అంది కదా శివ పిల్లల గురించి అన్నాడు చిన్నగా. హా అవునండీ. మీరు కోప్పడతారు అని నేనేం మాట్లాడలేదు కానీ అత్తయ్య కోరికే నా కోరిక కూడా. ఆ భగవంతుడు ఎప్పటికైనా నా కోరిక నెరవేరుస్తాడో లేదో అని అంది సునంద. త్వరలో మీ కోరిక తీరాలని నేను గీసిన లక్ష్మణరేఖని రాత్రే చెరిపెయ్యడానికి అనుమతిని ఇచ్చాను సునందా అని అన్నాడు రామకృష్ణ తల పక్కకు తిప్పుకుని. నిజమా అని అంది సునంద ఆశ్చర్యంగా, సంతోషం కలిపిన గొంతుతో. ఆఁ అని ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అని శివకి చెప్పాను కానీ నీ దగ్గర దాయడం నాకు నచ్చలేదు. అందుకే నీకు చెప్తున్నాను అని అన్నాడు రామకృష్ణ. సునంద రామకృష్ణ రెండు చేతులు తీసుకుని ఎలా అండీ నేను ఏమీ చెప్పకుండానే నా మనసులో మాటలు, కోరికలు మీకు అర్థమైపోతున్నాయి అని అడిగింది ఉద్వేగంగా. ఎలా ఏంటి సునందా! నువ్వు నా భార్యవు. భార్య మనసు అర్థం చేసుకోని మగవాడికి జీవితంలో నిజమైన సుఖ సంతోషాలు ఎప్పటికీ దక్కవు అని అన్నాడు రామకృష్ణ. కారు ఒక ఇంటి ముందు ఆగింది. వాచ్ మెన్ గేట్ తీయగానే కారు లోపలికి వెళ్ళింది. వావ్ ప్రియా మీ ఇల్లు చాలా బాగుంది అని అంది శక్తి. మీ ఇల్లు కాదే మనిల్లు అని అంది ప్రియ నవ్వుతూ. అది సర్లే కానీ ఆ పూలేంటి పొద్దున్నుంచి వదలకుండా అలాగే పట్టుకుని కూర్చున్నావు అని అడిగింది ప్రియ. ఉష్ అని నోటిమీద వేలు పెట్టి సైగ చేసింది శక్తి. అప్పటికే ఆ మాటలు శివకి వినిపించి చిన్నగా నవ్వుకుంటున్నాడు. కారు సౌండ్ వినగానే ప్రియ వాళ్ళ అమ్మ హరిత బయటకు వచ్చి మీకోసమే చూస్తున్నాను లోపలికి రండి అని పిలుస్తూ ప్రయాణం బాగా జరిగిందా శక్తి అని అడిగింది. డైరెక్టుగా చూడకపోయినా చాలాసార్లు వీడియో కాల్ మాట్లాడడం వల్ల శక్తికి ఆవిడతో పరిచయం కొత్తగా అనిపించలేదు. హా పెద్దమ్మా చాలా బాగా జరిగింది అని చెప్పింది శక్తి.
ఏం అల్లుడూ ఇప్పటికి గుర్తుకు వచ్చిందా మా ఇల్లు అని అంది శివ వైపు చూసి. అదేం లేదు అత్తయ్యా! నీకు తెలుసుకదా ఖాళీ లేదు అని. పొలం పనులు, కాలేజ్ అని అన్నాడు శివ నవ్వుతూ. అవుననుకో అయినా వాటితో పాటు కాస్త మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకో నాన్నా అని అంది హరిత. హహహ భలేవారే అత్తయ్యా మిమ్మల్ని ఎందుకు మర్చిపోతాను అని మామయ్య లేరా అని అడిగాడు. లేరు శివా ఆఫీసుకు వెళ్ళారు వచ్చేస్తారు. మీరు వెళ్ళి ఫ్రెష్ అయి రండి భోజనం చేద్దురుగాని అని అని అంది హరిత. సరే అత్తయ్యా అని అన్నాడు శివ. రాధా అని అన్నాడు వంశీ. పడుకుని ఉన్న రాధ ఒక్కసారిగా పైకి లేచి కూర్చుని లేచి నిలబడబోయింది. వద్దు వద్దు లేవకు అంటూ దగ్గరకు వెళ్ళి కాలేజీకి వెళ్ళలేదా? ఏంటి ఈ టైంలో పడుకున్నావు ఒంట్లో ఎలా ఉంది అంటూ తలమీద చెయ్యి పెట్టి చూశాడు. బాగానే ఉంది బావా! లైట్గా వాంతులవుతున్నాయి. కొద్దిగా కళ్ళు తిరుగుతున్నాయి. అందుకే కాలేజీకి వెళ్ళలేదు. రేపు వెళ్తాను బావా అని కంగారుగా చెప్పింది రాధ. రేపు వెళ్తాను బావా అని కంగారుగా చెప్పింది రాధ. అలా చెప్తున్నప్పుడు రాధ మొహం చూడగానే వంశీకి చెప్పలేనంత బాధ అనిపించింది. రాధని దగ్గరకు తీసుకుని చుట్టూ చెయ్యి వేసి ఒక చేత్తో తల నిమురుతూ I'm so sorry Radha! I'm so sorry బంగారం అని అన్నాడు. వంశీ అలా ప్రేమగా దగ్గరికి తీసుకోగానే రాధ పెద్దగా ఏడుస్తూ వంశీ గుండెల మీద వాలిపోయింది. నా గోలలో నేనుండి నువ్వు బేబీ కోసం ఏం ఫీల్ అవుతున్నావో పట్టించుకోనేలేదు. నిన్ను చాలా బాధ పెట్టేశాను. I'm so sorry అంటూ రాధ మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని ఈ బేబీ మన బేబీ. తనని మన నుంచి ఎవరూ వేరు చేయలేరు అంటూ రాధ పొట్టమీద చెయ్యి వేశాడు వంశీ. రాధ కళ్ళు తుడుచుకుని వంశీ మెడ చుట్టూ చేతులు వేసి I love you బావా అని అంది. వంశీ రాధ చుట్టూ చేతులు వేసి లవ్ you two Radha! లే లేచి రెడీ అవ్వు హాస్పిటల్కి వెళ్దాం వాంతులు అవుతున్నాయి అన్నావుగా ఒకసారి టెస్ట్ చేయించుకుని మెడిసిన్ వాడుదాం అని అన్నాడు. వద్దు బావా! స్టార్టింగ్ మంత్లో ఇలాగే ఉంటుందంట మమ్మీ చెప్పింది. అయినా నేను కాలేజీకి వెళ్తాను నువ్వు టెన్షన్ పడకు అంది రాధ. వంశీ చిన్నగా నవ్వి రాధ తలమీద ఒక్కటి వేసి నీకు వెళ్ళాలని లేకపోతే బలవంతంగా వెళ్ళొద్దులే. నీకు హెల్త్ బాగుండి హుషారుగా ఉన్నప్పుడే వెళ్ళు అని అన్నాడు. ఆ మాట వినగానే thank you బావా అంటూ వంశీ భుజం మీద తల వాల్చింది రాధ. ఇప్పుడు తన మనసు తేలిక పడింది. బావ కూడా బేబీని యాక్సెప్ట్ చేశాడు అని లోలోపల పొంగిపోయింది. సుహానా వాళ్ళ అమ్మ రేవతికి ఫోన్ చేసింది. కూతురి దగ్గర్నుంచి ఫోన్ రావడం చూసి రేవతి గుటకలు మింగుతూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంది. అంతే అటునుంచి ఒక్క పనన్నా చక్కగా చేయడం రాదు. ఇంకా నేను పొడిచేస్తాను నరికేస్తాను అని పెద్ద డాబాలు కొట్టుకుంటూ తిరుగుతావు. అసలు నిన్ను కాదులే, పోయి పోయి నీకు కూతురిగా పుట్టించాడు చూడు ఆ దేవుడిననాలి అంటూ సుప్రభాతం మొదలుపెట్టింది సుహానా. అవి వింటున్న రేవతి మొహంలో మారుతున్న భావాలు చూస్తే అర్థమవుతుంది. ఆ తిట్లు భరించేకంటే సూసైడ్ బెటర్ అని ఆ భావాల అర్థం అన్నమాట. అంతేనండి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Bye bye.